And we are outside Dallas airport. అబ్బాబ్బా ఎంత వామ్గా ఉందో కొంచెం weather compare to Charlotte. One of the horrible అంటే horrible flights in the history of flights. ఒక 5 నిమిషాలు ఇలా పవర్ నాప్ వేస్తే ఉలిక్కిపడి లేపింది శ్రీనిక. బీభత్సంగా హెడేక్ మొదలైపోయింది. ఇంకా ఇష్ట శ్రీనిక కంటిన్యూస్గా ఏదో ఒక సిల్లీ అంటే సిల్లీ ఫైట్స్. మేము దిగింది E2 దగ్గర, మా లగేజ్ ఏమో E37 అంట. ఇప్పుడు మొత్తం ఎయిర్పోర్ట్ బయటకు వచ్చి ఇది కొంచెం మళ్ళీ లోపలికి వెళ్ళి లగేజ్ పిక్ చేసుకుంటున్నాం. E14 దగ్గర ఉన్నాం. E37 27 వరకు నడవాలంట. Hello.
Wakes up at 4, then we chill in garage.
Of course, videos are.
I too went
Aw, thank you. How are you, Srinipati? Oh, I can still hear you.
Masters కోసం ఇండియా నుంచి యూఎస్ వచ్చినప్పుడు ఫస్ట్ టైం నేను మా పిన్ని ఇంట్లోనే ఉన్నాను. అప్పుడు కూడా అంతే, ఎప్పుడు వెళ్ళినా ఇలాగే మంచి మంచి వంటలు చేసి పెట్టేవారు మా ఇద్దరు పిన్లు. అప్పట్లో మామ్ ఇద్దరు sisters యూఎస్లో ఉండేవారు. సాధు అండ్ గీతు నా cousins used to be like Ishita Srinika అనమాట. అప్పట్లో ఒకటే రూమ్ షేర్ చేసుకుని బోల్డ్ అన్ని టాయ్స్ తోటి చిన్నగా ఉండేవారు. ఇప్పుడు మా కజిన్స్ ఇద్దరికి కూడా పిల్లలు ఉన్నారు, సేమ్ ఏజ్. ఎప్పటి నుంచో నా జర్నీ ఫాలో అవుతున్నారంటే మా కజిన్స్ గురించి మీకు తెలిసే ఉంటుంది. అందరికంటే ఎక్కువ నేను వాళ్ళని మిస్ అవుతాను. అమెరికా నుంచి ఇండియా వచ్చేస్తున్నాను. వాళ్ళు ఎప్పుడెప్పుడు ఇండియా వస్తారో తెలీదు, ఇయర్లీ ఎన్నిసార్లు కలుసుకుంటామో తెలీదు. అమెరికాలో ఉంటే పక్క ఒక 3-4 టైమ్స్ అయినా మేము అందరం కలుసుకుని విజిట్ చేసేవాళ్ళము. పిల్లలు పెద్దోళ్ళు అయిపోతారు కదా. చూడండి బుడ్డి బుడ్డిగా ఎంత క్యూట్గా ఉన్నారో. వీళ్ళకి ఆ రోజు స్కూల్లో ఫోటోషూట్ అనమాట. సో క్యూట్గా రెడీ చేశారు ఇద్దరిని. Wonder what you are up above the
A dog.
Ishita, no move.
ఎంత ఫాస్ట్గా పెద్ద అయిపోతున్నారంటే మొన్నే పుట్టినట్టు అనిపించింది, ఇప్పుడు ఇంకా సంవత్సరం కూడా దాటిపోయిందనమాట. ఇద్దరూ కలిసి మంచిగా ఇక్కడ డే కేర్కి అయితే వెళ్తున్నారు. ఇంకా మొత్తం చిన్నప్పుడు ఇష్ట శ్రీనిక రోజులు గుర్తొచ్చినాయి. లక్కీగా ఆ టైంలో వాళ్ళు ఒకే చోట ఉన్నారనమాట. నేను కూడా అక్కడికి వెళ్ళాను. సో టైం అయితే స్పెండ్ చేయగలిగాం. అస్తమాను వాళ్ళు కలిసి ఉండరు అక్కడ. సో మార్నింగ్ మార్నింగ్ ఇక్కడ మా పిన్ని వాళ్ళిద్దరికీ బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేస్తుంది. అండ్ ఇడ్లీలు చూసి ఫస్ట్ థింగ్ ఇషిత, అమ్మ నువ్వు కూడా శ్రీనికకి ఇలాగే ఇడ్లీలు చేసేదాను కదమ్మా, తన ఫేవరెట్ కదమ్మా ఇడ్లీలు అందనమాట. ఇప్పటికీ శ్రీనికకి ఇడ్లీలే చాలా చాలా ఇష్టము. ఇక్కడ మా పిన్ని కొద్దిగా డిఫరెంట్గా ఉత్తప్పం లాంటిది కూడా చేస్తుందనమాట.
క్యారెట్ గ్రేటింగ్ చేస్తున్నాను జమం.
ఎస్ పిన్ని. ఓకే. శ్రీనికకి మేము ఎన్ని రోజులు ఉండి పెట్టాను బ్యాలెన్స్ వస్తుంది. వే అడ్వాన్స్. ఎర్లీ డెవలప్మెంట్ చాలా అంటే చాలా అవసరం. First 5 years are the key అన్న విషయం ఎంతోమంది పేరెంట్స్కి ఇంకా తెలియదండి. It is the key. దాన్ని మనము ఏదో నాని దగ్గర వదిలేసో లేకపోతే రోజంతా టీవీ ఇచ్చేసి మొబైల్ ఇచ్చేసి కొంచెం గ్రాండ్ పేరెంట్స్ దగ్గర అలా వదిలేస్తే వాళ్ళు ఫుల్గా ఎంగేజ్ అవ్వలేరు అనమాట. వాళ్ళని ఫుల్గా ఎంగేజ్ చేయాలి, ఆడుకోవాలి, బోల్డ్ అండ్ యాక్టివిటీస్ ఉండాలి. సో మనం ఎంత మనీ సంపాదిస్తున్నామో అందులో మ్యాక్సిమం వాళ్ళ ఎర్లీ డెవలప్మెంట్కి స్పెండ్ చేయటము ఒకవేళ మీకు కుదిరితే చేయటం చాలా ఇంపార్టెంట్. దీనివల్ల మనం క్వాలిటీ టైం కూడా వాళ్ళతోటి చాలా బాగా స్పెండ్ చేయగలం.
You want to put something in here?
ఏం గుర్తొస్తుంది ఇష్ట?
Srinika feed
ఏది తెలుగులో చెప్పు. శ్రీనిక.
That didn't make sense. Srinika feeding చేస్తుంది. That didn't make any sense.
చూడు చూడు. కావాలా పెరుగు? Good job. Now let's eat more.
కాసేపు సెల్ఫ్ ఫీడింగ్, కాసేపు వీళ్ళు తినిపించడంతో సక్సెస్ఫుల్గా డిన్నర్ అయితే కంప్లీట్ అయింది. సరే సరదాగా ఒక మూవీ చూద్దాము అని హనుమాన్ పెడితే విదిన్ 15-20 మినిట్స్లో వాళ్ళకి నిద్ర వచ్చేసింది అనమాట. పిల్లలు పుట్టినప్పటి నుంచి అసలు టీవీ చూడటమే ఆపేశారంట. పిల్లలకి 1.5 ఇయర్ దగ్గర దగ్గర 2 ఇయర్స్ అలా వస్తున్నాయి. ఇప్పటిదాకా వాళ్ళకి ఒక్కసారి కూడా టీవీ అనేది ఇవ్వలేదు. ఎందుకంటే సాధు గీతుకి పిల్లలంటే చాలా అంటే చాలా ఇష్టం. చిన్నప్పుడు ఇష్ట శ్రీనికాని కూడా అలాగే చూసుకునేవాళ్ళు వాళ్ళు. They are just living in the moment, అంటే soaking into the full on bliss of motherhood అంటారు చూడండి, అలాగా వాళ్ళతోటి ఎంజాయ్ చేస్తున్నారు. నాకు కూడా అంత ఉండేది కాదు. I mean ఇష్ట శ్రీనిక చిన్నగా ఉన్నప్పుడు కొంచెం సేపు ఆడుకునేదాన్ని, కానీ అంతసేపు ఆడుకునేదాన్ని కాదు.
చింత నీకు
బట్ Sleepovers used to be the best until kids came. <laughs> ఒకప్పుడు కజిన్స్ అందరం కలిసి రాత్రంతా ముచ్చట్లు పెట్టుకుని పడుకునేవాళ్ళం. కానీ ఇప్పుడు పిల్లలు వచ్చిన తర్వాత ఇంకా ఎవరి కాళ్ళు పిల్లలతో పడుకునేసరికి అయిపోతుంది, <laughs> టయర్డ్ అయిపోతున్నాము.
Today is Saturday. ఈరోజు పొద్దున్న పొద్దున్న లెగ్గానే జూ ప్రోగ్రామ్ పెట్టుకుందాం అనమాట. మొన్న మేము షార్లెట్లో వెళ్ళాము, that was like Lazy Five Ranch. కానీ యాక్చువల్గా అసలు శ్రీనిక ఇప్పుడు దాకా ఎప్పుడూ జూ చూడలేదు, అలాగే వేదు ఐషు కూడా ఎప్పుడూ జూ చూడలేదు. సో సరదాగా మార్నింగ్ మార్నింగ్ రెడీ అయిపోయి తొందరగా బ్రెడ్ తినేసి కాఫీ తాగేసి we are going to go. Let's go.
Yeah, love you so.
Cutie baby.
టెక్సాస్లో పెద్ద ఎక్స్ప్లోర్ చేయడానికి ఏమీ లేదు, కానీ గీతు చాలా ఎక్స్ప్లోర్ చేస్తూ ఉంటుంది when it comes to indoor and outdoor play places for kids ఎప్పటికప్పుడు అనమాట. సో ఇంకా పిల్లలందరికీ ఇష్టమని జూకి స్టార్ట్ అయ్యాం.
Celeb.
No, there was a lion.
There was another one over there. Excuse me. Come here fast, guys.
Next day activity, Geethu ఈ స్టోన్ పెయింటింగ్ ఆర్ట్ కిట్ తీసుకుని వచ్చింది, ఇష్తా శ్రీనిక ఎంజాయ్ చేస్తారని. కానీ అది ఎంత ఎక్సైటింగ్ అనిపించిందంటే మొత్తం అందరం వెళ్ళేసి పేపర్లు వేసుకుని బయట గరాజ్లో కూర్చుని చేసామన్నమాట. It was so good. Family అందరూ గ్యాదర్ అవుతున్నారంటే ఇలాంటిది ఒకటి తెచ్చుకుని తప్పనిసరిగా చేయండి, నిజంగా చాలా ఎంజాయ్ చేస్తారు. స్టిక్కర్స్ వస్తాయి, పెయింట్ అంతా అందులోనే ఉంటుందన్నమాట కిట్. ఇంటి బయట కూడా వీళ్ళకి బాగా స్టోన్స్ కనిపించినాయి, అవి కూడా తెచ్చి చేశారు.
This last round wins all of it.
Raj, you want to take a look here? On our side?
సరిగ్గా వినకపోతే పైకి రండి, పని చెప్తాను నీకు.
You're thinking about the O's.
You're going first? Okay, you have the
అలా ఒక 2 డేస్ స్పెండ్ చేసిన తర్వాత ఇంకా థర్డ్ డే మేము బయలుదేరి డాలస్లో చాలా ఫేమస్ అయిన కార్యసిద్ధి హనుమాన్ టెంపుల్కి వెళ్ళాము. ఇక్కడికి వెళ్ళినప్పుడు గణేష్ అనుకున్నాడంట, అనుకున్నట్టు అంతా సక్రమంగా అయ్యి మేము నలుగురం కనుక ఇండియా వెళ్తే నేను మళ్ళీ వస్తాను స్వామిని దగ్గరికి అని. అనుకున్నట్టే అంతా అయింది కదా. సో గణేష్ మళ్ళీ డాలస్ వెళ్ళాడు, టెక్సాస్ వెళ్ళాడు, ఈ టెంపుల్కి వెళ్ళి ప్రే చేసుకుని మళ్ళీ షార్లెట్ వచ్చాడు అనమాట.
Yes, అమ్మా.
వస్త్రార్చన పుష్పార్చన పూజాం చ కరిష్యే.
ఆ టెంపుల్ పక్కనే మాస్టర్స్లో one of my roommate Archana ఇల్లు ఉంది. ఎప్పుడు టెక్సాస్ వెళ్ళినా తను మీట్ అయ్యి వస్తాను. సో సరదాగా తన ఇంటికి వెళ్ళి తనతోటి కాసేపు స్పెండ్ చేశాను అనమాట. 1.5 ఇయర్ మేము కలిసి ఒకటే అపార్ట్మెంట్లో ఆ రోజుల్లో ఉండేవాళ్ళము. తనకిద్దరు బాబులు అండ్ ఒకడు ఎంత బాగా పియానో వాయిస్తున్నాడు.
This is my favorite cartoon.
Awesome, Nana.
ఫైనల్గా ఈరోజు ఒక్క 2 అవర్స్ టైం తీసుకుని కొంతమందిని కలవటానికైతే నేను వెళ్ళబోతున్నాను. ఎంతోమంది పిలిచారు నన్ను, బట్ సారీ అండి, మీ అందరినీ నేను కలవలేకపోతున్నాను వచ్చి. మీరు ఎప్పుడైనా హైదరాబాద్ వస్తే మటుకు ఒక్కసారి కలుద్దాము, చూద్దాము. బట్ not possible కదండి. నేను టెంపుల్కి వెళ్తే టెంపుల్లో నన్ను ఎంతమంది వచ్చి పలకరించారు. సైలెంట్ ఫాలోవర్స్ అండి, వా ఎంత సైలెంట్ ఫాలోవర్స్ అంటే నాకున్న సైలెంట్ ఫాలోవర్స్ ఇంకెవరికి ఉండరేమో సమ్టైమ్స్ నాకు అలా అనిపిస్తుంది. So yeah, let's go. I'm here. Oh my God, ఎన్ని రోజులు అయిపోయిందో, మంత్స్ ఇలా లాంగ్ డ్రైవ్ చేసి నేను అమెరికాలో షార్లెట్లో యాక్చువల్గా నేను అంత లాంగ్ డ్రైవ్కి వెళ్ళలేదు. ఇక్కడ అర్వింగ్ ఏరియాలో ఎయిర్పోర్ట్ దగ్గర నుంచి నేను ఫ్రిస్కో ఏరియా దగ్గరికి వచ్చాను అనమాట. And there is something called highway 121 టెక్సాస్లో. Beautiful drive, no traffic. Girls, if you are not yet driving or మీరు ఇంకా డ్రైవింగ్ నేర్చుకోకపోతే you have to. Driving can be so liberating. అలా మ్యూజిక్ పెట్టుకుని ఒక కప్ కాఫీ పెట్టుకుని లాంగ్ డ్రైవ్కి వెళ్తే అసలు ఫీలింగే వేరు, మెడిటేషన్లా అనిపిస్తుంది నాకు sometimes. Exactly. So let's go and meet Nithya now. So many bricks home అన్నీ I'm seeing. టెక్సాస్లో ఏ హౌస్కి వెళ్ళినా అన్నీ కూడా ఇలా బ్రిక్ హౌసెస్ లాగా ఉన్నాయి. Okay, let's go. I love meeting new people, new places. యాక్చువల్గా I like talking to new people. Talking అంటే ఏదో స్మాల్ టాక్, షాలో టాక్ కాదనమాట. అస్సలు ఇంట్రెస్ట్ ఉండదు. నన్ను ఒక పెద్ద క్రౌడ్లో పడేస్తే నాకు బోర్ కొట్టి పక్కకి వెళ్ళిపోతాను. ఎలా ఉన్నారండి, ఈరోజు లంచ్ ఏం చేశారండి, ఐ కాదనమాట. I like having deep conversations, meaningful conversations, వాళ్ళ ఫ్యూచర్ డ్రీమ్స్ are లేకపోతే ఫిలసాఫికల్ టాపిక్స్ అలాంటివి మాట్లాడమంటే నేను అలా మాట్లాడుతూ ఉంటాను అనమాట. ఇన్స్టాగ్రామ్లో అప్పుడప్పుడు కొంచెం పరిచయం ఉన్న ముగ్గురు ఫ్రెండ్స్ని ఆ రోజు నేను కలవటానికి వెళ్ళాను. అందులో ఒక అమ్మాయి నిత్య. నిత్య నాకు యాక్చువల్గా జ్యోత్స్న ద్వారా తెలుసు అనమాట. She an entrepreneur, she is working, she has two little kids. ఎప్పుడైతే మనం లైక్ మైండెడ్ పీపుల్ని కలుస్తామో అప్పుడు మాట్లాడటానికి చాలా ఉంటాయి అనమాట. తనేమో నా ఇండియా ఎక్స్పీరియన్సెస్ అడుగుతుంది, నేనేమో తను ఇప్పుడు చేసే వర్క్ గురించి అలా మాట్లాడుతూ ఉన్నాను. తను ఫస్ట్ టైం నేను ఇండియాలో ఒక వెడ్డింగ్ దగ్గర కలిసాను అనమాట. I absolutely loved her planning and her events. She's actually an event planner అనమాట.
So people do ask me, like, how do you do all this? I think I just have pockets of energy that's Saved into each and every priority that I set for my life.
యాక్చువల్గా ఈ వీడియో ఫస్ట్ స్టార్ట్ చేసింది నిత్య, ఈ వెనకాల డెకరేషన్ చాలా బాగుంది, అది ఒకసారి వీడియో తీసుకోవచ్చా? Like her house is like so good. ఇప్పుడు హైదరాబాద్లో మేము కొత్తగా ఏ ప్లేస్కి అయితే వెళ్తున్నాం దానికి నేను ఐడియాస్ ఇలా కలెక్ట్ చేస్తున్నాను అనమాట. So then I remember like, oh yeah, she is into events, obviously too much decoration. So yeah guys, if you are interested please go and check out. Now it's time to eat. నేను ఫుల్గా గారెలు తినొచ్చాను, బట్ డాలస్ వాళ్ళు మర్యాదలతోటి.
లేదు, తినాలి. No, we show our love through food. Dallas లో ఇంకేం ఉండదు చేయడానికి.
బట్ ఇండియన్స్ కావాల్సిన అన్నీ ఉన్నాయి. నేను మా ఫ్రెండ్ని కలిసి చెప్పింది, ఒక లేనంత డైమండ్ గోల్డ్ షాప్స్ ఉన్నాయంట, ఒక లేనంత పూల జడలు ఉన్నాయంట, ఇక్కడే పెళ్ళిళ్ళు అయిపోతున్నాయి, ఒక 15 రెస్టారెంట్స్ ఇంటి పక్కనే ఉన్నాయంట. సో మీకు ఇండియా మిస్ అవ్వకుండా ఇండియా లాంటి ప్లేస్ కావాలంటే ఇదిగోండి వచ్చేయండి డాలస్కి. అందరూ మనోళ్ళే ఉంటారు ఇక్కడ. తడా! దీపిక, క్లారిటీ వస్తుందా? Yes, there she is.
Hello. I can't believe అసలు Sahaja Madhuri గారు మా ఇంట్లో ఉండడం ఏంటో.
She's feeling so shy. Oh my God, please గారు అనకండి నన్ను Sahaja, please. Even I can't believe like I came to Deepika's house.
Thank you so much.
ఇదే House లో you did makeup videos కదా?
ఇదే హౌస్లో
Oh my God, ఇదే హౌస్ లో ఆ రూమ్ ఇంకా ఉందా?
అప్ స్టేర్స్ మయూక తీసుకుంది ఇప్పుడు.
Oh Deepika makeup, one of the first Telugu YouTubers నేను అప్పట్లో చూసింది. దీపిక నేను ఫ్రెండ్స్ కాదు, నాకు అసలు తను సరిగ్గా తెలియని కూడా తెలియదు, నార్ she knows మీ. కానీ అయినా ఎందుకు వెళ్ళా తన ఇంటికి? అప్పట్లో ఇషిత పుట్టినప్పుడు ఫస్ట్ 1 ఇయర్ కంటిన్యూస్గా దీపిక వీడియోస్ చూస్తూ ఉండేదాన్ని. తన దగ్గర నుంచి యాక్చువల్గా నేను చాలా మేకప్ కూడా నేర్చుకున్నాను. నాకు యూట్యూబ్ చెయ్యాలి అన్న థాట్ నాకు పుట్టిందంటే she is one of them. ఇదే ఇంట్లో తను చాలా మేకప్ వీడియోస్ చేసింది. ఈరోజు నేను ఈ పొజిషన్లో ఉన్నాను, ఇన్ని వీడియోస్ చేశాను, 10 మందికి తెలుసు. కానీ నేను ఈ ఫీల్డ్లోకి రావటానికి, సోషల్ మీడియా ప్లాట్ఫామ్లోకి రావటానికి ధైర్యం ఇచ్చిన ఒకళ్ళు దీపిక ఒకతి. And for that I will never forget her. And thank you so much Deepika for coming into the world, being the one of the first Telugu YouTubers. I wish you all the best for your business. She runs a business now అండి, కళావళి తన పేజ్ పేరు. సో తన్నైతే కలిసాను. ఆ తర్వాత I went to ఇంకొక ఫ్రెండ్ ఇంటికి, శృతి. శృతి నాకు ఇన్స్టాగ్రామ్లో పరిచయం అయింది. పునర్వి స్టార్ట్ చేసిన కొత్తల్లో ఆ టెస్టింగ్ కోసము నేను నీకు హెల్ప్ చేస్తాను సహజ అని చెప్పింది. తను లీడ్ పెద్ద కంపెనీలో. అలాంటిది పునర్వి కోసం ఒక 2 to 3 months work చేసిందనమాట వెబ్సైట్ మేము ఆటోమేట్ చేసినప్పుడు. And because our first connection was via Punarvi, తను కొత్తగా ఇల్లు కొనుక్కుంది డాలస్లో. బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ హౌస్ అనమాట. సో ఆ హౌస్ టూర్ చేసినప్పుడు క్లాజెట్స్ కూడా నేను చూస్తాను అంటే తను తీసుకుని వెళ్ళింది. ఓ my God, నాకు ఆ క్లాజెట్లో బట్టలన్నీ చూసి పిచ్చెక్కేసింది. ఎందుకంటే అంత ప్రెటీ ప్రెటీ అంటే అంత ప్రెటీగా ఉన్నాయి. శృతి టైం పునర్వి స్టార్ట్ చేసినప్పుడు she was the one who actually helped with testing our Punarvi website. She was the QA lead in her company and she volunteered and oh my God, thank you so much Shruti. నేను ఎప్పుడు అనుకోలేదు ఇలా వచ్చి డాలస్కి వచ్చి తిన్ని కలుస్తాను అని. తను ఊర్లో లేదు, లేకపోతే నిజంగా నేను ఈ క్లాజెట్ లైవ్ సేల్ చేసేదాన్ని. ఇగో నేను చెప్తానండి, అందరికీ అమెరికాలో ఇలా ఉంటాయి, కానీ లైవ్ సేల్ పెట్టడానికి టైం ఉండదు. ఫుల్ క్లాజెట్ ఇది, ఓన్లీ ఒక క్లాజెట్, ఓన్లీ ఇండియన్. Look how awesome they are. అమ్మాయిల క్లాజెట్స్ చాలా చూసాను, కానీ ఇంత అమేజింగ్ బేబీ బాయ్ క్లాజెట్ నేను ఎప్పుడూ చూడలేదండి. అసలు బ్యూటిఫుల్ అంటే beautiful clothes. Love them Shruti. I hope you do live sale. I hope if you are watching this video me closets ఫుల్గా ఉంటే దయచేసి లైవ్ సేల్ చేయండి. ఇక్కడ she has a girl also. ఇందులో నుంచే నేను శ్రీనికాకు ఒక లంగా తీసుకున్నాను అనమాట. పిక్చర్ పెట్టాను చూడండి ఇక్కడ. అది తను పునర్విలోనే కొనుక్కుందంట. సో నేను మళ్ళీ దాన్ని రీయూజ్ చేశాను అస్సలు మొహమాటం లేకుండా. So I felt very happy meeting Shruti. తను మళ్ళీ హైదరాబాద్ వస్తాను, సో మళ్ళీ మేము కలవచ్చు అనుకుంటా హైదరాబాద్లో. I wish నేను ఇంకొంతమందిని కలవగలిగితే బాగుండేదండి. అసలు డాలస్లో ఎంతమంది తెలుగు వాళ్ళు ఉన్నారంటే చాలామంది ఇన్వైట్ చేశారండి. టైం లేదు, 4-5 రోజులకే వెళ్ళాం అనమాట అక్కడికి. అండ్ ఉన్న టైంలో మళ్ళీ ఇలా సాధు గీతు ఇంటికి ఎప్పుడు వస్తానో, వాళ్ళని ఎప్పుడు కలుస్తానో, వాళ్ళ పిల్లలు పెద్దోళ్ళు అయిపోతారు, అదే ఒకటే బెంగ అనమాట నాకు. ఇషిత is so close అనమాట వేదన ఐషు తోటి, నాన్ స్టాప్ వాళ్ళు ఆడిస్తూనే ఉంటుంది. ఎంత బాధ వచ్చేసింది అనమాట ఇషితాకి, నేను వేదన ఐషుని ఎప్పుడు చూస్తానమ్మా, వాళ్ళు పెద్దోళ్ళు అయిపోతారమ్మా, మళ్ళీ మనం చూడమేమో అమ్మా అని.
Pocket full of roses, ashes, ashes.
నాకు ఒకసారి
We all fall
మనం చాలా ఇలా హ్యాపీ మెమరీస్, స్వీట్ మెమరీస్ చూస్తాం కదా సోషల్ మీడియాలో, కానీ సోషల్ మీడియా వెనకాల యాక్చువల్ లైఫ్లో చాలా జరుగుతూ ఉంటాయి. Nobody's life is perfect, everybody is going through something and ఎవ్వరూ ఏమీ చేయలేరు. Only time can heal that. The only thing we can do is to listen, be kind and be positive, and let's hope for the best. <laughs> That's all for today's video అండి. మళ్ళీ ఇంకొక వీడియోతోటి మేము ముందుకు వచ్చేస్తాను. ఇట్లు మీ Sahaja Madhuri.